హాయ్ అండి, ఎంఎల్ వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది day సెవెన్లోకి అయితే మనం వచ్చేసాము. సో నెక్స్ట్ వీడియో అయితే హెల్తీ లంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సో మనం తీసుకునే వెయిట్, మనం ఎంత క్యాలరీస్ తింటున్నాం అనేది కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో ఇలా మనము బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలనుకుంటే క్లియర్గా, సో మనము ఏ క్వాంటిటీ ఏ తీసుకున్నా కానీ మనకి ఈ విధంగా క్యాలరీస్ అనేది కౌంట్ చేసుకోవాలి. సో మార్నింగ్ టోటల్ మనం ఈరోజు కన్జ్యూమ్ చేసిన క్యాలరీస్ అనేది నేను లాస్ట్లో మెన్షన్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. సో మీకు ఒక ఐడియా వస్తుంది. సో మనం డైట్ ఎలా చేస్తే ప్రాపర్గా వెయిట్ లాస్ అవుతామనేది కూడా క్లియర్గా మీకు ఒక అర్థమవుతుంది. సో నేను తీసుకున్న వాటికి ఎంత క్యాలరీస్ కట్ మనం తింటున్నాము అనేది చూస్తున్నారు కదా. సో డేలో మనము one thousand five hundred calories మాత్రమే తినాలి. సో మార్నింగ్ ఎంత తింటున్నాము, ఆఫ్టర్నూన్ ఎంత తింటున్నాము, నైట్ ఎంత తింటున్నాము అనేది ఖచ్చితంగా మనము క్యాలరీస్ కౌంట్ చేసుకుంటే వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా తగ్గిపోతారు. సో డేలో ఫోర్ లీటర్స్ వాటర్ కంపల్సరీ తీసుకోవాలి. సో మార్నింగ్ మనము నిద్ర లేయంగానే వాటర్ తీసుకున్న తర్వాత మనము టీ కాఫీ కాకుండా సో హెల్తీగా ఒకటి ఏదైనా మన ఒక ఫ్రూట్ కావచ్చు, వెజిటేబుల్ కావచ్చు, ఏదో ఒకటి కన్జ్యూమ్ చేసిన తర్వాత టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు సో కొంచెం పల్చగా ప్రిపేర్ చేసుకొని ఖచ్చితంగా తాగొచ్చు. సో మనము ప్రాపర్గా మన డైట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఫస్ట్ వీడియోలో అయితే పెట్టున్నాను. సో నా first video part one video ఖచ్చితంగా చూడండి, చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. సో నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఖచ్చితంగా చూడండి. సో డేలో మనం తీసుకోవాల్సిన calories one thousand five hundred మాత్రమే తీసుకోవాలి. సో దానికి తగ్గట్టు అబోవ్ తీసుకున్నామంటే వెయిట్ గెయిన్ అయిపోతాము. సో మనము ఈ వెయిట్లోనే మనం ఏం తింటున్నా కానీ ఫ్రూట్స్ కావచ్చు, డ్రై డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఆ ప్రౌట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనము క్యాలరీస్ కౌంట్ చేసుకొని ఖచ్చితంగా తీరాలి. ఇలా కానీ కౌంట్ చేసుకుని కానీ తీ తిన్నారంటే వెయిట్ లాస్ అనేది ఈజీగా అయిపోతారు. సో మనము ఈరోజు బ్రేక్ఫాస్ట్లో అయితే three hundred and one seventy calories అయితే కన్జ్యూమ్ చేసాము. సో లంచ్కి డిన్నర్కి ఎంత ఎన్ని క్యాలరీస్ తీసుకుంటామని కూడా కౌంట్ చేసుకొని కానీ కన్జ్యూమ్ చేస్తే సో వెయిట్ అనేది గెయిన్ అవుతు అవరు. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో లంచ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. అంతవరకు సెలవు. Thank for watching.